idtv మన ఉనికి మన వాణి.
ఈరోజు మనం భారత స్వాతంత్ర సమరయోధుడు, గిరిజనుల గొంతుగా నిలిచిన మహానాయకుడు, మన్యం వీరుడు alluri sitarama raju గారి వర్ధంతిని ఆచరిస్తున్నాం. స్వాతంత్ర్యం కోసం తన ప్రాణాలను అర్పించిన ఆ మహావీరుడి త్యాగాలను ఈ సందర్భంగా మనం స్మరించుకుందాం. అల్లూరి గారు బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురైన దిశాలి. ఆయుధాలే చేతిలో లేకుండానే ధైర్యంతో సత్యాన్ని ఆయుధంగా చేసుకొని మన్యం ప్రాంత గిరిజనులకు న్యాయం సాధించేందుకు గలమెత్తిన యోధుడు. 1924 మే 7న ఆయన శౌర్యానికి చివరి అధ్యాయం వచ్చింది. కానీ ఆయన ప్రేరణ నేటికి మనలో జీవించి ఉంటుంది. ఈ సందర్భంలో ఆయన జీవితం, పోరాటం గురించి తెలుసుకుంటూ దేశభక్తికి ఓ నమూనాగా నిలబడడానికి మనం కృషి చేద్దాం. alluri sitarama raju 1897 July 4న పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లులో జన్మించారు. బాల్యంలోనే తండ్రిని కోల్పోయిన ఆయన చదువు మధ్యలోనే మానేసి సంస్కృతి, జ్యోతిష్యం, గుర్రపు స్వారీ వంటి అనేక అంశాల్లో ప్రావీణ్యం సాధించారు. యువావస్థలోనే బ్రిటిష్ ప్రభుత్వం అధికారుల అక్రమాలకు వ్యతిరేకంగా విమర్శనాత్మక దృష్టితో ఆలోచించడం ప్రారంభించారు. 1917లో విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేట ప్రాంతానికి చేరిన ఆయన అక్కడి గిరిజనులపై బ్రిటిష్ అధికారుల అకృత్యాలను గమనించి వారిని స్వాతంత్ర పోరాటానికి చైతన్యపరిచారు. ఆయన గిరిజనులతో కలిసి బ్రిటిష్ పోలీస్ స్టేషన్లపై దాడులు నిర్వహించి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ మన్యం పోరాటం బ్రిటిష్ అధికారుల హృదయాల్లో భయాన్ని కలిగించింది. అల్లూరిని అదుపులోనికి తీసుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యేక బలగాలను రంగంలోనికి దించింది. చివరకు 1924 మే 7న మప్పా గ్రామం సమీపంలో ఆయన బ్రిటిష్ అధికారుల చేతిలోనికి చిక్కారు. వారు ఆయన్ను చింత చెట్టు కట్టి నిర్దయంగా కాల్చి చంపారు. ఆయన భౌతిక కాయాన్ని మే 8న కృష్ణదేవిపేటకు తీసుకెళ్లి తాండవ నది ఒడ్డున అంత్యక్రియలు నిర్వహించారు. alluri sitarama raju చూపిన త్యాగం భారత స్వతంత్ర ఉద్యమంలో చిరస్థాయిగా నిలిచింది. ఆయన జీవిత గాథ యువతలో దేశభక్తిని, నిర్భయతను కలిగించేందుకు మార్గదర్శిగా నిలిచింది. మే 7న ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఈ మహోన్నత స్వాతంత్ర సమరయోధుడిని మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. ఆయన త్యాగాలకు గౌరవంగా మన నివాళులు అర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.